ఏ హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ MadhavKrishnaని. ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదు జనవరి రెండు వేల ఇరవై ఆరు. అన్నదాతలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళినట్టయితే ఈరోజు అయితే మా విలేజ్లో కూడా సంక్రాంతి పండుగ అనేది జరుపుకోవడం జరుగుతుంది. పండుగ పట్టుకొని మనం పొలం దగ్గరికి ఎందుకు వచ్చాము అంటే పండుగ అన్నది ఒక రోజులో వస్తుంది, వెళ్ళిపోతుంది. ఆ పండుగల వల్ల మనకి నష్టమే తప్పితే లాభం ఏమీ లేదు. ఇంకా మనం వ్యవసాయం పైనే ఆధారపడ్డాం కాబట్టి మనకు వ్యవసాయం ఫస్ట్, తర్వాత పండుగ అయినా ఏవైనా. అలా కాదని పండుగల్లో ఉంటే భారీ మొత్తంలో నష్టపోవాల్సి వస్తాము. ఓకే, ఇంకా ఈ తోట అయితే ప్రస్తుతానికి అరవై రోజులు వయసు గల టమాటా తోట చూస్తుండొచ్చు. పూత కాతిపైన ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇప్పటికైతే శాంపుల్ ఏమీ లేవు. రేట్లు అయితే ప్రస్తుతానికి డౌన్గానే ఉన్నాయి. చిన్న బాక్సు మూడు వందలు వెళ్తుంది. ఈ రేట్లు ఫిబ్రవరి లాస్ట్ వరకు అయితే ఇదే రేట్లు కొనసాగచ్చు అని నేను అనుకుంటున్నా. రెండు వందల యాభై నుంచి మూడు వందలు రేట్లు అయితే ఖచ్చితంగా అమ్ముతాయని నేను అనుకుంటున్నా. ఇంకా చూద్దాము. తమిళనాడు లోకల్ కానీ స్టార్ట్ అయ్యే అవుతుంది దగ్గరలో. అలాగే నార్త్ ఇండియాలో వచ్చి గుజరాత్ కానీ స్టార్ట్ అవుతుంది. కాకపోతే కొన్ని ఏరియాల్లో టమాటో డిమాండ్ అన్నది పెర పెరుగుతుంది. సో అక్కడ కొన్ని ఏరియాల్లో టమాటాలు వచ్చినా కొన్ని ఏరియాల్లో టమాటాలు అవసరం పడుతుంది కాబట్టి కంపల్సరీ పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై నుంచి మూడు వందలు అమ్ముతుంది. లాస్ట్ ఇయర్ లాగా ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అయితే ఈ సంవత్సరం అమ్మే ఛాన్స్ అయితే లేదు. ప్రస్తుతానికైతే మన సైడ్ అయితే ప్లాంటేషన్ అన్నది అప్పుడే కొంతమంది స్టార్ట్ చేశారు ఎర్లీగా, ఇంకొంతమంది అయితే రెడీ చేస్తున్నారు అంతా. చూద్దాం, ఎవరి అదృష్టం వాళ్ళది. మనము రేట్లు అన్నది ఎవరు సూచించదు, ఒక అంచనాకు మాత్రమే చెప్పుకోగలం. చెప్పుకునే దాంట్లో ఏముంది, మనం పంట పెట్టేవాళ్ళం, పెట్టుబడి పెట్టేవాళ్ళం. మన జాగ్రత్త మన తెలివి మనకు ఉండాలి, ఎవరు ఇన్ని చెప్పినా కూడా. ఇంకా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం అయితే రేట్లు అన్నది భారీగా పతనమయ్యే అవకాశాలు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. దానికి ప్రధాన కారణం లాస్ట్ ఇయర్ అన్నది రైతులు చాలా వరకు నష్టపోయారు, డబ్బులు లేవు రైతుల దగ్గర కూడా. లాస్ట్ ఇయర్ కాంపిటీషన్లో ఎకరా చేసేవాళ్ళు మూడు ఎకరాలు, మూడు ఎకరాలు చేసేవాళ్ళు పది ఎకరాలు అలా పంటలు పెట్టడం వల్ల ఆ రేంజ్లో దిగుబడులు వచ్చి పంట పంటకు అన్నది రేటు లేకుండా పోయింది. కాకపోతే ఈ సంవత్సరం అయితే ఆ ప్రాబ్లం లేదనుకుంటున్నాము. బయట మనకుండే ఇన్ఫర్మేషన్ ప్రకారం డిసెంబర్ ప్లాంటేషన్ అన్నది జరిగింది. ఆ టమాటాలు ఏప్రిల్ వరకు రావచ్చు.
మన తోట సీజన్ అయితే మూడో నెల పైన అయితే నాటుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నా. ఈ ప్లాంటేషన్ అనాలిసిస్ అన్నది ఏమన్నా మన సీజన్ స్టార్ట్ అయినాకే చేయగలుగుతాము, ఇప్పుడు ఏమి చెప్పలేము దాని గురించి. బయట అయితే ప్లాంటేషన్ జరిగింది, ఇది వాస్తవము. అది డిసెంబర్లో అయితే ప్లాంటేషన్ చేశారు. ఇంకా రెండు నెలల్లో కాయలు వస్తాయి, తర్వాత ఒక రెండు నెలలు కాయలు ఉంటాయి. అనంతపురం అన్నది మన సైడ్ కాయ అన్నది డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా ఫిబ్రవరి తర్వాత. ప్రస్తుతానికి చూద్దాం. రేట్లు అయితే మూడు వందల రేట్లు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్న బాక్సు తగ్గే అవకాశం లేదని నేను అనుకుంటున్నాను. ఫిబ్రవరి లాస్ట్ మార్చి వరకు ఈ రేట్లే కొనసాగచ్చు, ఒక యాభై రూపాయలు వెనక ముందు. ఎవరైతే టమాటా పంట ఆల్రెడీ పెట్టారో మీ పంటలు మీరు చూసుకోండి. భారీ రేట్లు అయితే నమ్ముకోవద్దండి. మీ పంటను మీరు కాపాడుకుంటూ రాండి.